Valentine's Day రానే వచ్చింది. ప్రేమికులంతా ఈ రోజును చాలా స్పెషల్గా చూస్తారు. తాము ఈ రోజును ప్రత్యేకంగా గడపాలని, ఒకరిపై మరొకరికి ఉన్న ప్రేమను చూపించాలని ఏవేవో చేస్తూ ఉంటారు. గిఫ్ట్లు ఇస్తారు, సర్ప్రైజ్లు ఇస్తారు. అలాంటి లవర్స్ కోసం సన్నీలియోన్ ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. తన రెస్టారెంట్లో లవర్స్ కు కిక్కిచ్చే సర్ప్రైజ్లు ప్లాన్ చేసింది. ఇంతకీ ఏంటో సర్ప్రైజ్ తెలుసుకుందాం చలో.
ముకుందా జ్యువెలర్స్ తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన కొత్తపేటలో ఫిబ్రవరి పద్నాలుగున గొప్ప శుభారంభం.
సన్నీలియోన్ ప్రపంచవ్యాప్తంగా గుర్తింపున్న నటి. అటు సినిమాలు చేస్తూనే ఇప్పుడు ఫుడ్ బిజినెస్ లోకి అడుగుపెట్టింది. చాలా మంది సెలబ్రిటీలు చేస్తున్నట్లే తాను ఓ రెస్టారెంట్ ఓపెన్ చేసింది. ఆ రెస్టారెంట్ పేరు చికాలోకా. వినటానికి వింతగా ఉన్న ఇది మాత్రం సన్నీలియోన్ రెస్టారెంటే. ఈ రెస్టారెంట్ నోయిడాలోని గుల్షన్ మాల్లో ఉంది. అయితే ఈ వ్యాలంటైన్స్ డేకి చికాలోకా రెస్టారెంట్లో కొత్త ఏర్పాట్లతో లవర్స్ను అట్రాక్ట్ చేస్తోంది సన్నీ. వారికి స్పెషల్గా అనిపించేలాగా వ్యాలంటైన్స్ డేను సరదాగా గడిపేలాగా ప్లాన్ చేసింది. ఇంతకీ ఏం ప్లాన్ చేసింది అనే విషయానికి వస్తే టేబుల్స్ను బుక్ చేసుకునే ఆప్షన్ ఇచ్చింది. ఆ టేబుల్ను కస్టమర్ తన పార్ట్నర్కు తగ్గట్లుగా డెకరేట్ కూడా చేయించుకోవచ్చు. వారికి నచ్చిన పూలతో అలంకరిస్తారు. స్పెషల్ టేబుల్స్లో రొమాంటిక్గా క్యాండిల్ లైట్ డిన్నర్ కూడా ఏర్పాటు చేశారు. అంతేనా, టెర్రస్ పై కూడా కొన్ని టేబుల్స్ పెట్టి జంటలు డాన్స్ చేసేందుకు ప్లేస్ కూడా అరేంజ్ చేశారు. అంతేకాదు, గ్రౌండ్ ఫ్లోర్లో మరింత స్పెషల్గా డెకరేషన్ చేశారు. ఈ ఆఫర్లు ప్యాకేజీలుగా ఉంటాయని తెలిపింది. ఈ వ్యాలంటైన్స్ డేను మరింత స్పెషల్గా చేసుకోవాలంటే రొమాంటిక్ డిన్నర్ చేయాలనుకుంటే తన రెస్టారెంట్కు వచ్చేయాలని కోరింది. ఏడాదిలో ఒక్కసారి వచ్చే ఈ రోజును స్పెషల్గా ట్రీట్ చేయాలని, పార్ట్నర్కు సర్ప్రైజ్ ఇచ్చి సంతోష పెట్టాలన్నారు. దీంతో అబ్బాయిలు తెగ బుకింగ్లు చేసుకుంటున్నారు. సన్నీ ఇన్ని ఆఫర్లు ఇస్తే ఎందుకు వదులుకుంటాం, మా లవర్ను ఖుషి చేస్తాం గాని అంటున్నారు. ఇక సన్నీ రెస్టారెంట్లో భారీగా బుకింగ్స్ అయ్యాయి. స్పెషల్ టేబుల్స్, టైప్ బ్యాండ్తో చాలా మంది తమ పార్ట్నర్కు ప్రపోజ్ చేయాలని ఫిక్స్ అయిపోయారు. చూడాలి మరి ఎంతమంది ఎస్ అనే సమాధానం వస్తుందో, మరెంతమందికి నో అనే ఆన్సర్ వస్తుందో.